నమస్తే, welcome to Maharshi Yoga. నేను రాంబాబు. ఈరోజు మనం oil pulling గురించి, దాని యొక్క లాభాలు మరియు ఎవరు చేయాలి, వాటన్నిటి గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి, అట్లానే లైక్ చేయండి, షేర్ చేయండి. Oil pulling అంటే ఏంటి? Oil pulling అనేది ఒక పురాతనమైనటువంటి పద్ధతి. ఎన్నో సంవత్సరాలుగా, అంటే ఇంచుమించు ఒక యాభై నుంచి అరవై డెబ్బై సంవత్సరాల వెనుక చూసినట్లయితే చాలామంది దీన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు మనం చేయటం లేదు, కానీ దీనివల్ల చాలా చాలా లాభాలు ఉంటవి. చాలా simple method. So oil pulling అంటే ఏం లేదు, మనకి ఏదైనా ఒక ఆయిల్ని, అంటే మనకి రోజు ఉపయోగించే ఆయిల్ని నోట్లో, అంటే సరైన మోతాదులో నోట్లో వేసుకుని పెదవుల్ని గట్టిగా బిగించి ఇలా చేయటం, అంటే ఆయిల్ని పుల్ చేయటం. అంటే oil pulling అంటే పుక్కిలించటం, నోట్లో ఆయిల్ వేసుకుని దాన్ని ఇలా పుక్కిలించటం. ఇదే జస్ట్ ఈ సింపుల్ మెథడ్ అనమాట. అంటే నోట్లో ఆయిల్ వేసుకుని పుక్కిలించటం. కేవలం ఆయిల్నే కాకుండా ఆయిల్లో ఇంకా మనం ఏ రకమైన పదార్థాలు వాడితే ఇంకా ఎక్కువ లాభం పొందొచ్చు. ప్రధానంగా మనం ఉపయోగించేటటువంటి ఆయిల్స్ ఏంటి, ఏ రకమైనటువంటి ఆయిల్స్ని ఉపయోగించవచ్చు అంటే, మనం రోజువారీ ఇంట్లో వాడుకునేటటువంటి కొబ్బరి నూనె వాడుకోవచ్చు, లేదు అంటే నువ్వుల నూనె వాడుకోవచ్చు. కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా ఒకదాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత, సో దాంట్లో ఒక ఒక చిన్న ఒక పించ్ ఆఫ్ ఇంత ఇంత మందం దాల్చిన చెక్క, తర్వాత ఇంకొక స్మాల్ పించ్ ఆఫ్ ఏంటి మన లవంగాల యొక్క పొడి, అంటే దాల్చిన చెక్క పొడి అట్లానే లవంగాల యొక్క పొడిని, ఈ రెండింటిని సెలెక్ట్ చేసుకున్నటువంటి ఆయిల్లో ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరి నూనె తీసుకోండి, లేదంటే నువ్వుల నూనె తీసుకోండి. సో నువ్వుల నూనె కనుక తీసుకుంటే అదనపు ప్రయోజనాలు మనకు ఉంటాయి. ఎందుకంటే నువ్వులలో మనకు కావాల్సినంత కాల్షియం ఉంటుంది కాబట్టి ఆ కాల్షియం వల్ల ఏమవుతుందంటే ఆ దంతాలకు కానీ ఆ తర్వాత చిగుళ్ళకు కానీ, అంటే దంతాలు గట్టిపడటం, తర్వాత చిగుళ్ళు స్ట్రాంగ్ అవ్వటం జరుగుతుంది. కాబట్టి మనం ఎక్కువగా నువ్వుల నూనెని మనం చూస్ చేసుకోవచ్చు. ఒక నువ్వుల నూనెలో ఒక పించ్ ఆఫ్ దాల్చిన powder and one pinch of లవంగాల పొడి, ఈ రెండింటిని మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందే ఆ ఆయిల్ని కొంచెం వేడి చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా నోట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని పుక్కిలించడం స్టార్ట్ చేయాలి. ఎంతసేపు చేయాలి? మొదట మనం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలతో స్టార్ట్ చేసుకుని నెమ్మది నెమ్మదిగా దాన్ని పది నిమిషాల వరకు కూడా దాన్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అంటే oil pulling అనేది ఒక ఫైవ్ మినిట్స్ నుంచి స్టార్ట్ చేసి ఒక టెన్ మినిట్స్ వరకు దాన్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. డైలీ అంటే ఎవరు చేస్తే మంచిది అంటే ఎవరైనా చేయొచ్చు.
ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఏ పంటి సమస్యలు లేని వాళ్ళైతే వారానికి ఒకసారి చేయొచ్చు. ఏదైనా పంటి సమస్యలు, ఉదాహరణకి చిగుర్లలో వాపు ఉండి చిగుర్లలో నుంచి రక్తం వస్తుంది, తర్వాత నోట్లో నుంచి దుర్వాసన వస్తుంది, ఇటువంటి వారు ప్రతిరోజు క్రమం తప్పకుండా రోజు చూసుకోవాలి, అంటే రోజు చేయాలి. మనం వాడేటటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఏది దాల్చిన చెక్క అండ్ లవంగాలు ఏం చేస్తాయి అంటే ఈ వాపును తగ్గిస్తవి, అట్లాగే చిగుళ్ళ నుంచి రక్తం కారడాన్ని కూడా తగ్గిస్తుంది. అట్లానే ఈ నువ్వులు ఉంటుంది, నువ్వులు నూనె కాబట్టి కాల్షియం మనకి సఫిషియెంట్గా సరైన మోతాదులో పంటికి తర్వాత చిగుర్లకి లభించి దంతాలు గట్టిపడటం జరుగుతుంది. ఈ ఇన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి. And the most important benefit ఏంటి అంటే మనకి నెక్ దగ్గర కెరటిడ్ ఆర్టరీస్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి కెరటిడ్ ఆర్టరీస్ అని ఉంటుంది. కెరటిడ్ ధమనులు ఉంటాయి. గుండె నుంచి మన మెడకు, తర్వాత ముఖ కండరాలకి, తర్వాత హెడ్కి బ్లడ్ని సప్లై చేసేటటువంటి ఒక ధమని ఉంటుంది. దాని పేరే కెరోటిడ్ ఆర్టరీ అని పిలుస్తాము. The best exercise అవుతుంది. అంటే వీటికి ఎప్పుడైతే మీరు oil pulling చేసినప్పుడు కెరోటిడ్ ఆర్టరీస్కి చాలా అద్భుతమైనటువంటి ఆ మజిల్స్కి, ఆర్టరీస్కి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. So arteries and carotid arteries blocks రాకుండా మనం చేయొచ్చు. సో ఇన్ని ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నవి. అంటే ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు, అంటే నోటి దుర్వాసన కావచ్చు, పంటి సమస్యలు కావచ్చు, చిగుళ్ళ సమస్యలు కావచ్చు, ఉన్న వాళ్ళంతా ఎవరైనా సరే క్రమం తప్పకుండా డైలీ చేసుకోవచ్చు. తరువాత దీన్ని ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటే ఉదయం ఒకసారి చేసుకోవచ్చు, మరియు సాయంత్రం మనం భోజనం చేసిన తర్వాత ఇంకొకసారి చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పంటి సమస్యల్ని అంటే చిగుళ్ళ సమస్యల్ని మనం రాకుండా కాపాడుకోవాలి అంటే పడుకోవడానికి ముందు షుగర్స్ని అవాయిడ్ చేయాలి. ఒకవేళ షుగర్స్ని కనుక అంటే మనం తీపి పదార్థాలని, స్వీట్లని కనుక తిన్నట్టయితే పడుకోవడానికి ముందు దంతాలని క్లీన్ చేసుకుని పడుకోవాలి. తరువాత పంటి సమస్యలు, ఫర్ ఎగ్జాంపుల్ పయోరియా ఉంటుంది అండ్ gingivitis ఉంటుంది. సో ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కనుక జస్ట్ విత్ ఇన్, అంటే ఇది ఒక బ్యాక్టీరియల్ అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా చిగుర్లకి, జస్ట్ విత్ ఇన్ ఒక త్రీ టు ఫైవ్ డేస్లోనే మనకి ఆ రిజల్ట్ రావడం చూస్తాం. అంటే స్వెల్లింగ్ కానీ వాపు కానీ తగ్గడం చూస్తాం. ఒకవేళ విటమిన్ సికి సంబంధించినటువంటి సమస్య ఉండి చిగుళ్ళ నుంచి రక్తం వస్తుంది అంటే మనం విటమిన్ సి కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీనివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు, కానీ ప్రయోజనం ఏంటి అంటే సెకండరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇది కాపాడుతుంది. అంటే వాపు అండ్ నొప్పి రాకుండా కాపాడుతుంది. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నవి కాబట్టి మరి ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా మీకు హెల్ప్ అవుతుంది. నమస్తే.